నా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో రోడ్స్ అన్ని బాగుండాలి. దానికి ఎవరు కారణమైనా నేను ఒప్పుకోను. అది ఇంజనీరింగ్ ఫెయిల్ అయినా, R&B fail అయినా, మైన్స్ ఫెయిల్ అయినా, ట్రాఫిక్ ఫెయిల్ అయినా, ఆర్డీఓ ఫెయిల్ అయినా, ఈ ఫైవ్ ఎలిమెంట్స్ ఎక్కడ ఫెయిల్ అయినా కూడా I won't spare. That is, మీరు దాన్ని కొంచెం సీరియస్గా తీసుకోండి. R&B రోడ్లు ఇమీడియట్గా డిచెస్ అన్ని పూర్తి చేయాలి. మీరు ఎక్కడ ఏ ఏరియాలో కూడా వాటర్ అలాగా స్టాగ్నెంట్ అవ్వడానికి లేదు, డ్రైన్ అవుట్ చేసి తీరాలి. మీరు అది 24 అవర్స్లో డ్రైన్ అవుట్ అవ్వకపోతే మీరు యాక్షన్ తీసుకోవాలి. కంప్లైంట్ ఇచ్చిన వెంటనే స్పందించాలి. సెకండ్, మీరు కంప్లీట్గా ఓవర్లోడ్ వెహికల్స్ కాన్స్టిట్యున్సీలోకి రావడానికి వీలు లేదు ఎట్టి పరిస్థితుల్లో. దానికి మీకు ఎక్కడి నుంచి కాల్ వచ్చినా కూడా నాకు కాల్ రావాలి. ట్రాఫిక్ మాత్రం చాలా స్ట్రింజెంట్గా ఎక్కడ ఓవర్లోడ్ ఆగినా కూడా దానికి మీరు పర్మిషన్ అడగండి, పర్మిట్ లెటర్స్ అడగండి, తీసుకోండి. అవన్నీ ఉంటేనే దాని పర్మిషన్ ఇవ్వండి. ఓవర్లోడ్ వెహికల్స్ని మీరు పర్మిట్ చేసినా, మీరు పర్మిట్ చేసినా I won't accept. In coordination వెళ్ళకపోతే, మీరు మీరు కాదు, ఇన్ కోఆర్డినేషన్ వెళ్ళకపోతే, మేము ఒకటే చెప్తాను సార్, ఇన్కమింగ్ రోడ్స్ ఎన్ని ఉన్నాయి కాన్స్టిట్యున్సీలో చెప్పండి.
అమరావతి రోడ్డు.
ఇన్కమింగ్ రోడ్స్ ఆరో ఏడో ఉన్నాయి ఓపెనింగ్స్. ఆరు ఏడు ఓపెనింగ్స్లో మీరు కంటిన్యూస్ మానిటర్ చేస్తే ఈజీగా అందరూ దొరుకుతారు. అటు నుంచి కాకుండా నీకు వచ్చే ఛాన్స్. మీ డ్యూటీలు అన్నీ చేయాల్సిందే సార్. మీకు ఎక్కడ నాకు ప్రెషర్ ఫీల్ అవుతుంటే, అదర్ ప్రెషర్స్ నాకు చెప్పండి. లేదు.